దాసు జోష్నకి సీరియస్ గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఎప్పటికైనా ఈ ఇంటి వారసురాలు దీపే. దీపకి గాని దీప కడుపులో ఉన్న బిడ్డకి గాని హాని చెయ్యాలని చూస్తే నేను నోరు విప్పాల్సి ఉంటుంది జోష్న. దీప కడుపులో పుట్టే బిడ్డ ప్రస్తుతానికి ఎలా ఉన్నా పుట్టేటప్పటికి మాత్రం ఈ ఇంట్లో మహారాణిలాగా ధనవంతుల ఇంట్లో పుడుతుంది. ఇది మాత్రం ఆపడం ఎవ్వరి తరము కాదు. అన్నిటికీ సిద్ధపడిపో జోష్న, ఈ దాసు కూతురుగా బ్రతకడానికి సిద్ధపడిపో అని అంటాడు. అంటే ఏంటి నాన్న, నన్ను బెదిరిస్తున్నావా? నేనన్నిటికీ తెగించే ఉన్నాను అని జోష్న చెప్తుంది. నేను అర్జెంటు పని మీద బయట వెళ్తున్నాను, ఎప్పుడు వస్తానో నాకే తెలీదు. కానీ దీప విషయంలో నువ్వు కలగజేసుకుంటే మాత్రం నేను నోరు విప్పాల్సి ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్తీక్ డాక్టర్ కి ఫోన్ చేసి దీప విషయంలో జాగ్రత్తలన్నీ అడిగి తెలుసుకుంటూ ఉంటాడు. అంతలో దీప పాలెత్తుకుని అక్కడికి వస్తుంది. డాక్టర్తో మాట్లాడేసిన తర్వాత దీపను చూసి ఇలా చెప్తూ ఉంటాడు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి దీప, ఇప్పుడే నేను డాక్టర్తో మాట్లాడాను. నువ్వెక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకో. మామయ్య వాళ్ళ ఇంటికి నేను ఒక్కటే వెళ్తానని కార్తీక్ చెప్పడంతో ఇక దీప అయితే, లేదులే బావా నేను వస్తాను, అక్కడైతే అమ్మా నాన్న ఉన్నారు కాబట్టి నాకు కూడా వాళ్లతో ఉన్నట్లు అనిపిస్తుంది కదా అని దీప చెప్పడంతో ఇక కార్తీక్ అయితే సరేలే నేనే జాగ్రత్తగా చూసుకుంటానులే రా అని అంటాడు. శివనారాయణ హాల్లో కూర్చుని గురువు గారు చెప్పిన మాటల్ని తలుచుకుని భయపడిపోతూ ఉంటాడు. ప్రమాదం ఏ రూపంలో రాబోతుంది, ఎవరికి వస్తుంది అని ఆలోచిస్తూ కంగారుగా ఉంటాడు. పారిజాతం జోష్న మెట్లు దిగి వస్తూ శివనారాయణ చూసి ఇక జోష్న అయితే పారిజాతంతో ఇలా చెప్తూ ఉంటుంది. ఏదో కొంపలు మునిగిపోయినట్టు తాత దేని గురించో ఆలోచిస్తున్నట్టున్నాడు అని అంటుంది. అంతలో దీపా కార్తీకులు లోపలికొస్తారు. దీపని కార్తీక్ని చూసిన శివనారాయణ అయితే మీరెందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. అంతలో సుమిత్ర దశరథ కూడా అక్కడికి వస్తారు. సుమిత్ర దశరథలైతే దీపను చూసి జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. అసలు ఇప్పుడు నువ్వు ఒట్టి మనిషివే కాదు, అలాంటప్పుడు ఎందుకు వచ్చావు, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవాలి కదా, టయానికి భోంచేయాలి అని జాగ్రత్తలు చెప్తూ ఉంటే జోష్న వెటకారంగా మాట్లాడుతుంది. అదేంటి దీపేదో మొదటిసారి తల్లైనట్టు అలా మాట్లాడుతూ అన్ని జాగ్రత్తలు చెప్తున్నారేంటి? దీపకి 7 సంవత్సరాల కూతురు ఉంది, ఆ విషయం మర్చిపోయారా? అంటే 7 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నట్లే కదా. ఓహో, కార్తీక్ బావకి దీపకి మొదటిసారి బిడ్డ పుట్టబోతున్నారని అలా మాట్లాడుతున్నారా? దీపకి ఇదేం కొత్త కాదు కదా అని అంటూ ఉంటుంది. ఇక దశరథ కోపంతో జోష్న మీదకి చెయ్యెత్తుతాడు. అంతలోపల సుమిత్ర జోష్న చెంప పగలగొడుతుంది. నువ్వన్న మాటకి ఎంత తప్పుడు అర్థం ఉందో నీకు తెలుస్తుందా? ఎన్నిసార్లు తల్లైనా మాతృత్వం ఒకేలాగుంటుంది. కడుపులో ఉండే బిడ్డ బయటకు వచ్చేంత వరకు ఆ తల్లి పడే వేదన బాధ నీకు అర్థం కాదు. ఇంకొక మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు, వెళ్ళి ఇక్కడి నుంచి అని గట్టిగా తిట్టడంతో ఇక జోష్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివనారాయణ కార్తీక్తో ఇలా అంటూ ఉంటాడు. జోష్న అన్న మాటకి నాకు చెంప పగలగొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ గురువు గారు చెప్పిన మాటలలో పడి బాధపడుతూ అలాగే ఉండిపోయాను అని చెప్తాడు. గురువుగారు ఏం చెప్పారు తాత, నువ్వెందుకంత కంగారుగా ఉన్నావని కార్తీక్ అడుగుతూ ఉంటాడు.
శివనారాయణ గురువు గారు చెప్పిన మాటల్ని కార్తీక్కి చెప్తూ ఉంటాడు. ప్రమాదం ఇంకా తొలగిపోలేదు, ప్రమాదం అలాగే ఉంది. ఏ రూపంలో ఎప్పుడు ఎలా వస్తుందో చెప్పలేము. దశరథ సుమిత్రలని జాగ్రత్తగా ఉండమని చెప్పాడు అన్న విషయాన్ని కార్తీక్ తో శివనారాయణ చెప్తూ ఉంటాడు.